తారకరత్న భార్య అలేఖ్య రెడ్డికి భారీ ఆఫర్ ఇచ్చారట సీఎం జగన్మోహన్ రెడ్డి. సో తారకరత్న టీడీపీకి సంబంధించి ఎలక్షన్స్లో పాల్గొనాలని, తనకి రాజకీయాల్లో ఒక మంచి భవిష్యత్తు ఉండాలని, తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయాలని ఎన్నో కలలు కన్నారు. ఆ కలల కోసమే మరి టీడీపీకి సంబంధించినటువంటి మన యువనేత లోకేష్తో కలిసి పాదయాత్ర చేసి యువగళంలో వెళ్ళాలి అని అనుకున్నారు. మరి దైవం అయితే చిన్న చూపు చూశారు. దీంతో పాదయాత్ర ప్రారంభించిన కొద్ది క్షణాలకే ఆయన గుండెపోటుతో మరి విపరీతమైనటువంటి పరిస్థితులకు వెళ్ళి తర్వాత మరణించిన సంగతి తెలిసిందే. అయితే ఆయన కలని నిజం చేయాలని ఇప్పుడు అలేఖ్య రెడ్డి అనుకుంటున్నట్టుగా సోషల్ మీడియాలో ప్రచారం అయితే ఊపందుకుంటుంది. తెలుగుదేశం పార్టీ కోసం మరి అలేఖ్య రెడ్డి వస్తే ఖచ్చితంగా సానుభూతి ఓట్లన్నీ ఆమెకే పడతాయి. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి భారీ టాస్ వేసినట్టుగా సమాచారం. సో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో మరి ఇప్పుడు ఆమెకు వెళ్ళనివ్వకుండా భారీ ఆఫర్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆఫర్ ఇవ్వడానికి పదవులు కాదు, పైసలైతే దండిగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అలేఖ్య రెడ్డి వైసీపీకి వెళ్తుందా? పైసలు కావాలంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా శుభ్రంగా ఇస్తారు. ముఖ్యంగా మన బాలకృష్ణని ఆమె తండ్రిగా భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఎటువంటి ఆశలకు పోకుండా తెలుగుదేశం పార్టీలోకే వచ్చి తన భర్త కన్న కలని నిజం చేయాలని అలేఖ్య రెడ్డి అయితే నిర్ణయించుకున్నట్టుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. సో ఈ మద్దతుతోనే ఆమెకు భారీగా అయితే అభిమానులు కూడా మరింతగా పోగవుతున్నారు. ముగ్గురు పిల్లల్ని తను ఎంతో జాగ్రత్తగా చూసుకున్న విధానంతో నందమూరి అభిమానులు కూడా ఆమెకు ఫిదా అవుతున్న సంగతి అయితే తెలుస్తోంది.